పర్సెంట్ ఇస్తారా? మీ టైర్లు పేల్చమంటారా? లారీ పేల్చమంటారా? ఇవన్నీ నేను మీకు వినిపిస్తా. టీవీ ఎలక్ట్రానిక్ మీడియాలో టెలికాస్ట్ అని వినిపిస్తా. నేనేదో చెప్పటం లే. మీ ప్రిడిసెసర్ చేస్తుంటే అంటే ఆయన ఒక మాట చెప్పాడు, sir it's out of my premises sir, what can I do sir, we can't do anything sir. ఏంటో నాకు అర్థం కావటం లేదు. 20 ఫీట్ కంటైనర్కి ఎంత, 40 ఫీట్ కంటైనర్కి ఎంత? మీరు such a big company, local MLA, MP మనుషులు, మినిస్టర్ మనుషులు ఒక మాఫియాలాగా తయారు చేసి ఏ ఖర్చు లేకుండా నెలకి కోటి రూపాయలు, ఇది ఏంది? ఇది ఎందుకు చీఫ్ మినిస్టర్కి ఒక మాట ఎందుకు చెప్పరు? Might be out of your premises, but
ఇక్కడ నుండి ఈ టెర్మినల్ చెన్నైకి ఇంకెక్కడికో ట్రాన్స్ఫర్ చేయడం అనేది అది మా థింకింగ్లోని ఈవేళ లేదు. మీ అందరికీ తెలిసి ఉంటుంది, 2012, 2011, 13లో ఐరన్ ఓర్ ఇక్కడికి 30-40 మిలియన్ పోర్ట్ చేయాలనే మా ఉద్దేశం. అంతేగాని మేమేదో పోర్ట్ క్లోజ్ చేసేసి ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి మాత్రం మేము మా గ్రూప్ ఇక్కడికి రాలేదు. We are very clear in our efforts. నా మీరు కంటైనర్ బిజినెస్ గురించి నేను మాట్లాడతాను ఇప్పుడు, ఎందుకంటే container is the this thing.
subject.
Container బిజినెస్లో direct and indirect employment from this port is 5%. 5%.
నేను మాట్లాడుతున్నాను.
7,000 of my ఎంప్లాయీస్లో only 300 people are in container terminal. 5% number one. And number two, indirect employment like the tea wala, pan dukan wala, or other trailer wala, another cleaner wala, those people may be number more, I do not know, I don't have that figure. అయినా సరే 5,50,000 వరకు వాళ్ళు తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళ తాలూకా ఇన్కము, ఎక్స్పెండిచరు, ఆ ఫిగర్స్ నేను షేర్ చేయడం నాకు ఇష్టం లేదు. బట్ స్లోగా ఏంటైంది అనుకోనంటే కొన్ని containers they have started shifting to other ports. ఇది మా డెసిషన్ కాదు, అది లైనర్స్ డెసిషన్. ఎవడైనా లైనర్ ఇప్పుడు కార్గో మీ ఆ సార్కి అంత ఫుల్గా తెలిసి ఉంటుంది, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ లైనర్స్ డెసిషన్ అనమాట. మేమేంటంటున్నామంటే లైనర్స్ నుండి లైనర్స్కి మేము డెఫినెట్గా కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నాం. మాకు ఇక్కడ కంటైనర్ టెర్మినల్ ఉండాలి, కంటైనర్ టెర్మినల్కి మా కంటైనర్స్ రావాలి. అది నా ఫర్మ్ డెసిషన్. నేను ఎక్కడి నుండి కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేసి వెళ్ళిపోవడానికి మాత్రం నేను రాను. కంటైనర్ ఉంటుంది, ఉండాలి, కార్గో ఇక్కడ రావాలి. పోతే గత నెలలోని కొన్ని చేంజెస్ అయ్యాయి. ఏంటయ్యాయి? డిపి వరల్డ్ ఒక టెర్మినల్ ఉన్నది చెన్నై పోర్ట్లో, అది మాది కాదు. ఇక్కడ ఒక లైన్ డిపి వరల్డ్ కొనేసుకున్నారు.
సో వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ నుండి అంటే మేము అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళ ఓన్ టెర్మినల్ అది ట్రాన్స్ఫర్ చేసామన్నారు. దానివల్ల మాకు ఇమీడియట్గా ఎఫెక్ట్ వచ్చింది. అది ఒకటి. మూడోది ఏంటంటే, మీ అందరికి నేను రెండు చేతులు పెట్టి దండం పెట్టింది ఏంటంటే, తల్లి అగైనెస్ట్గా బయట ఎక్కువ మనం మాట్లాడదు. అగైనెస్ట్గా తల్లి అగైనెస్ట్గా మాట్లాడితే ఆ తల్లికి ఎవరు గౌరవం ఇస్తారు? యాక్చువల్గా sir, I just want to pray you and bring it your kind notice sir. In the first week I was to get 3 vessels sir. All the 3 vessels have gone away to DP World, not to Adani Port, DP World, because there has been a lot of opposition here.
Pulse Androcare hospital. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
ఏదో అపోజిషన్ అని నేనేమంటాను, ఏయో చూపించండి, వచ్చి బుక్ అయినవి మా స్టేట్మెంట్కి తర్వాత డైవర్ట్ అని చెప్పండి.
Sir, me statement 10-15 days sir, మీరు 10-15 డేస్ ముందు వచ్చారు.
I'm very sorry GJ Rao గారు, I'm very sorry. మీరు ఒక్క మాట మాట్లాడినారు, మీకు దండం పెడతాను, తల్లికి అన్యాయం చేయబాకండి, వేరే వచ్చే వెజల్స్ కూడా డైవర్ట్ అయిపోయినాయని మీరు చెప్పిన మాట. మేము జనం కోసం బతికేవాళ్ళమే, జనం కోసం.
ఒక 10 రోజుల క్రితము నేను ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాను. మరొకసారి మళ్ళీ మీకు రీకన్ఫర్మ్ చేస్తున్నాను, కంటైనర్ టెర్మినల్ ఇక్కడ నుండి వెళ్ళే ప్రసక్తి లేదు. మేమేమి కార్గో తక్కువ అయితే ఏదో ఒక ఎక్విప్మెంట్ ఇటు అటు షిఫ్ట్ చేస్తాం, కానీ ఇక్కడ మళ్ళీ మేము ఇంక్రీజ్ చేయాలనే మా రెస్పాన్సిబిలిటీ, మేము అలాగే తీసుకుంటాం కూడా. కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేసే పరిస్థితి ఇక్కడ నుండి లేదు.
మళ్ళీ పాత రోజులు వచ్చే అవకాశం ఉంది
పాత రోజులు వచ్చే అవకాశం 100% ఉందని నేను నమ్ముతున్నాను.
సార్. మీరు ఫ్రైట్ ఛార్జెస్ ఎన్ని పెంచేశారు
మేమేమీ పెంచలేదు, ఇంకా తగ్గించాం. ఇక్కడ మా కార్గో కావాలని. ఇంకెవరైనా తగ్గించమని అంటే మళ్ళీ నా దగ్గరికి వస్తే మళ్ళీ నేను తగ్గిస్తాను.
సార్? బల్క్ పెంచేస్తున్నారు, దానివల్ల పొల్యూషన్ అంటున్నారు, భయపడి.
బల్క్ పొల్యూషన్ అనుకోనంటే it is all based on the నేనేం చెప్పాను, పోర్ట్ డైనమిక్ బిజినెస్. ఏ కార్గో వస్తే ఆ కార్గో హ్యాండిల్ చేయాలి. సో మేము అన్ని ప్రికాషన్స్ తీసుకొని మేము ఏ కార్గో అయినా హ్యాండిల్ చేస్తాం.